Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనలను దీవించునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచిన వారమంతా కూడా దేవుడు మనలను దాచి కాచి కాపాడినందుకు మొదటిగా దేవాతి దేవునికే నిరంతరము స్తుతి స్తోత్రము వైభవములు కలుగునుగాక. గత వారములో మనము దేవునిని మహిమపరచుట, కీర్తించుట, ఆయనను స్తుతించి ఆరాధించుట అనే అంశమును గురించి ధ్యానం చేసి ఉన్నాం. మరి ఈ ఆదివారం సమయంలో మనము మరి ఒక చక్కటి అంశము గురించి ధ్యానం చేద్దాం. కాపరి స్వరము అనేటువంటి అంశమును గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. ఈ కాపరి స్వరము అనేటువంటి అంశము చాలా లోతైనటువంటి అంశము. ఈ ఇవ్వబడినటువంటి కొంత సమయంలో ఆరాధించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజున మనమందరము కూడా పాస్కా కాలంలో నాలుగవ ఆదివారంలోనికి ప్రవేశించాం. వాక్య పఠనాలు, మొదటి పఠనము అపోస్తల కార్యములు పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము మరియు నలభై మూడవ వచనం నుంచి యాభై రెండవ వచనం వరకు, మరియు రెండవ పఠనము దర్శన గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము మరియు పద్నాలుగు నుండి పదిహేడు వరకు, మరియు సువిశేష పఠనము యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై వచనం వరకు వాక్యము. చెప్పబడినట్లుగా ఈ రోజున మనము ధ్యానము చేసేటువంటి అంశము కాపరి స్వరము. ఈ మాట వినిన వెంటనే మనకు తెలుసు మన కాపరి ఎవరు అని, ఆయన స్వరము ఏ విధముగా ఉన్నది అని మనకు తెలుసు. ఆయన స్వరము మాధుర్యము. ఆయన స్వరము లేని వాటిని ఉన్నవాటిగా పిలవగలిగినటువంటి స్వరము, గొప్ప ఆదరణను కలిగించేటువంటి స్వరము, శక్తి కలిగినటువంటి ధైర్యమును బలమును ఇవ్వగలిగినటువంటి స్వరము కాపరి స్వరము, పేరు పెట్టి పిలవగలిగినటువంటి స్వరము. ఈ స్వరము గుండె చెదిరిన వారిని బాగు చేయగలిగినటువంటి స్వరము, నీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి విడుదలను ఇవ్వగలిగినటువంటి స్వరం అది. ఎక్కడ ఎప్పటికీ దొరకనటువంటి అనుభవాన్ని, అనుభూతిని, సమాధానాన్ని, నెమ్మదిని ఇవ్వగలిగినటువంటి స్వరము కాపరి స్వరము. ఈ కాపరి స్వరమును గురించి బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా రాయబడిందండి. ఒకసారి మనమందరము కూడా కీర్తన ఇరవై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనము, ఐదవ వచనము మరియు ఏడు, ఎనిమిది, తొమ్మిదవ వచనాలు చదువుకుందాం. కీర్తన ఇరవై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనము. ప్రభువు స్వము స్వరము మహాబలమైనది, మహా ప్రభావము కలది. ప్రభువు స్వరము దేవదారులను పెల్లగించును, లెబానోను కొండల మీది దేవదారులను ముక్క చెక్కలుగా చేయును. ప్రభువు స్వరము మెలమెల మెరయును నిప్పులను వెదజల్లును. ఆయన స్వరము వలన ఎడారి తల్లడిల్లును, కాదేశు ఎడారి కంపించును. ప్రభు స్వరము సింధూరములను అల్లల్లాడించును, అడవిలోని మ్రాకులను మోడులను చేయును. ఆయన మందిరమున మ్రాత్రమెల్లను ప్రభువుకు మహిమ అని నినాదము చేయుదురు. ప్రభువు ప్రళయ జలముల మీద సింహాసనాసీనుడయ్యెను. ఆయన కలకాలము రాజుగా నుండి పరిపాలనము చేయును. ఆయన తన ప్రజలకు బలమును దయచేయును, శాంతి సమాధానములతో వారిని దీవించును. ఇక్కడ మనం విని ఉన్నాం కదా, ఆయన స్వరము మహాబలమైనది, మహా ప్రభావము కలిగినది. ఆయన స్వరము దేవదారులను పెల్లగించును, లెబానోను కొండల మీది దేవదారులను మృక్క చెక్కలుగా చేయును. ప్రభు స్వరము మెలమెల మెరయును, నిప్పులను వెదజల్లును. ఆయన స్వరము వలన ఎడారి తల్లడిల్లును అని ఇక్కడ చదవబడినటువంటి ఈ మాటలలో దేవుని స్వరమును గురించి చక్కగా రాయబడినది. ఆయన స్వరము వలన, ఆయన మాట్లాడినటువంటి మాట వలన సమస్త సృష్టి కలిగి ఉన్నది. మిక్కిలి ప్రభావము కలిగినటువంటి శబ్దము, మిక్కిలి ప్రభావము కలిగినటువంటి స్వరము, మిక్కిలి శక్తి కలిగినటువంటి స్వరము కాపరి స్వరము. మనకందరికీ తెలుసు, ఒక మనుషుడు బాధలో, ఇబ్బందిలో, కన్నీటిలో, వేదనలో కృంగిపోయినటువంటి వేళలలో మనము అమ్మతో మాట్లాడాలనుకుంటాం, నాన్నతో మాట్లాడాలనుకుంటాం, స్నేహితులతో మాట్లాడాలనుకుంటాం, మనం మిక్కిలిగా ప్రేమించిన మనుషులతో మాట్లాడాలనుకుంటాం. ఎందుకనంటే వారి మాటలు మనకు ఎక్కడ లేనటువంటి నెమ్మదిని, ఓదార్పును కలిగించును. ఒక మనిషి మాటలే మనకు నెమ్మదిని, ధైర్యాన్ని, బలాన్ని, ఊరటనిస్తే, మరి సర్వశక్తిమంతుడైనటువంటి ఆ కాపరి స్వరము మన జీవితాన్ని మరింత ఎంతగా ఎక్కువగా ఉత్తేజపరచునో, బలపరచునో, ధైర్యమునిచ్చునో, కావలసినటువంటి శక్తిని, నూతన ఉత్సాహమును ఎంతగా ఇచ్చునో ఒకసారి ఆలోచన చేయండి.
మనకందరికీ తెలుసు, ఎక్కడ రానటువంటి నెమ్మది దేవుని సన్నిధిలో మనం పొందుకుంటాం. దేవుని సన్నిధిలో ఏం వింటున్నాం? దేవుని గురించినటువంటి వాక్యాన్ని వింటూ ఉన్నాం. ఆయనను గురించినటువంటి మాట మనకి మన చెవులను ఎప్పుడైతే తాకుతూ ఉందో, మన మనసులకు ఎప్పుడు తాకుతూ ఉందో, ఎక్కడ లేనటువంటి నూతనమైనటువంటి అనుభవం, సంతోషం, నెమ్మది పొందుకుంటూ ఉన్నాం. కాపరి స్వరము అంత ఉన్నతమైనటువంటి స్వరము. ఆ స్వరము నిన్ను, నన్ను, మనల్ని కూడా పిలుచుచూనే ఉన్నది. ప్రతి దినము ఆ స్వరము నీతో మాట్లాడుతూనే ఉంది. కానీ అమ్మ వా అమ్మ స్వరాన్ని మనం గుర్తుపడతాం, నాన్న స్వరాన్ని గుర్తుపడతాం, స్నేహితుని స్వరాన్ని, ప్రేమించిన వారి స్వరాన్ని, అన్నిటినీ గుర్తుపడతాం. కానీ కాపరి స్వరాన్ని గుర్తుపట్టావా? ఇదిగో నా కాపరి, నా యజమానుడు నన్ను పిలుచుచున్నాడు. ఆయన స్వరము మాధుర్యమని, ఆయన స్వరము ప్రభావము కలదని, ఆయన స్వరము శక్తి కలిగినదని, ఆయన స్వరము సమస్తమును సృష్టించగలదని, ఆయన స్వరము ఎండిన ఎముకలకు జీవము పోయగలదని విని ఉండి కూడా ఆ స్వరాన్ని ఎప్పుడైనా లక్ష్య పెట్టావా? ఆ స్వరము నీతో మాట్లాడుచుండగా విన్నావా? మనుషుల స్వరాన్ని గుర్తుపడతావు, కానీ నీ యజమానుని స్వరాన్ని గుర్తుపట్టావా? ఒకసారి ఆలోచించేద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము మనం విన్నట్లయితే, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును అని చెప్పుచున్నారు. ఆయన ఎంతో స్పష్టముగా చెప్పినటువంటి మాట, నేను నా గొర్రెలను ఎరిగి ఉన్నాను, అవి నా స్వరమును వినును, నా గొర్రెలకు నేనెవరో తెలియను, అవి నన్ను వెంబడించును అని చెప్పుచున్నారండి. అంటే ఆయన స్వరాన్ని ఆయనకు చెందినటువంటి గొర్రెలు ఆలకిస్తాయి అంట, గుర్తుపడతాయి అంట, ఆయనను వెంబడిస్తాయి అంట. ఆయన స్వరమును అంగీకరించినటువంటి, ఆయన స్వరమును గ్రహించినటువంటి సేవకునిగా, విశ్వాసిగా నీవున్నావా? ఆయన పిలుపుని ఆలకిస్తాయి అంట ఆయనకు చెందినటువంటి గొర్రెలు. ఆయనకు చెందినటువంటి గొర్రెలైతేనే ఆయన స్వరాన్ని ఆలకిస్తాయి, ఆయనను వెంబడిస్తాయి అంట. సరే, ఒక చిన్న ప్రశ్న, నీవు ఆయన స్వరాన్ని ఆలకించావా? ఆయన స్వరాన్ని విన్నావా? ఎస్ అని మనం చెప్తాం. కనుకనే మనమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, దేవుని ఆలయానికి వెళ్తున్నాం, భక్తి మనమందరం కూడా ప్రదర్శిస్తున్నాం, విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం. ఇవన్నీ కలిగి ఉన్నటువంటి మనము ఆయనను వెంబడిస్తున్నామా?
గొర్రెలు స్వరమును ఆలకించుటతోనే ఆగిపోవట్లా, ఆయనను వెంబడించేటువంటివి ఆయనకు చెందినటువంటి గొర్రెలంట. ఆయన బిడ్డలు ఆయన స్వరాన్ని ఆలకించి ఆయనను వెంబడించేవారంట. మరి మనమేమో ఆయన స్వరాన్ని వింటున్నాం, ఆయన వాక్యాన్ని వింటున్నాం, ఆరాధిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. ఇవన్నీ చేసి ఆయనను అనుసరించకపోతే, ఆయనను వెంబడించకపోతే నీవు ఆయనకు చెందిన వ్యక్తివా లేక చెందని వ్యక్తివా? ఆయనకు చెందిన వ్యక్తిగా ఉన్నవాడవైతే తప్పక ఆయనను వెంబడించాలి, ఆయనను అనుసరించాలి, ఆయన వెళ్ళిన మార్గంలోనే వెళ్ళాలి, ఆయన వలె జీవించాలి, ఆయన వలె మాట్లాడాలి. ఆయన వలెనే జీవించిన తప్ప ఆయనకు చెందిన వారముగా మనము ఎంచబడమండి. ఇప్పుడు ఆయనకు చెందిన వారముగా మనము ఏ విధంగా ఎంచబడతాం అనంటే, మొదటిగా ఆయనే నీ రక్షకుడు అని నువ్వు ఒప్పుకోవాలి. ఆయన వలననే నిత్య జీవము మనము పొందుకుంటామని నీవు నమ్మాలి. ఆయన కార్చినటువంటి పరిశుద్ధ రక్తము ద్వారా మన పాపములకు ప్రాయశ్చిత్తము చేయబడినదని నీవు విశ్వసించాలి. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడు, లోక పాపములను వహించినటువంటి గొర్రెపిల్ల ఆయన అని నీవు ఆయన యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని, దృఢమైనటువంటి భక్తిని కలిగి ఉండాలి. ఆయనను బట్టి నీవు బాప్తిస్మాన్ని స్వీకరించాలి. ఆయన ఇచ్చినటువంటి రక్షణను నీవు కలిగి జీవించాలి. ఆయనలో జీవించుచు ఆయనకు నీవు తప్పక ప్రార్థన చేయాలి. ఆయనే మార్గమని, ఆయనే సత్యమని, ఆయనే జీవమని, ఆయన వలననే సమస్తము సాధ్యమని నీవు ఎరిగి ఆయనతో ఒక ఉన్నతమైనటువంటి లోతైనటువంటి అనుబంధాన్ని కలిగి జీవించాలి. యేసయ్య అంటున్నాడు కదా, నేను నా గొర్రెలను ఎరుగుదును, అవి నన్ను ఎరిగి ఉండునని ఆయన చెప్పుచున్నాడండి. కాపరికి తెలుసు అతనికి చెందినటువంటి గొర్రెలు ఏంటో ఆయనకు మాత్రం తెలుసు. మరి గొర్రెకు తెలుసా తన కాపరి ఎవరు అని? ఆ గొర్రె ఎరిగి ఉన్నదా? ఓ విశ్వాసి, ఇదిగో ఆయన నీ కాపరి అని నీకు ఎలా తెలుసు? ఆ కాపరి యేసయ్య అని నీకు తెలుసా? ఒకవేళ తెలిసి ఉంటే నీవు ఆయనతో ఏ విధమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉన్నావు? నీవు కలిగి ఉన్నటువంటి అనుబంధం వలన నీవు ఆయనకు చెందిన వ్యక్తిగా, ఆయన సంఘములో చెందినటువంటి వ్యక్తిగా నీవు అంగీకరింపబడతావు. అలా కాకుండా ఆయనతో నీకు ఎటువంటి అనుబంధం లేకపోతే ఆయనకు చెందిన వ్యక్తిగా నీవు మార్చబడవు కదా. నీవు ఆయనకు చెందిన వ్యక్తివైతే నీవు తప్పక ఆయనతో కలిసి జీవించాలి. మరి యేసయ్యతో నీ అనుబంధము ఎలా ఉన్నది? యేసయ్యతో నీ అనుభవాలు ఎలా ఉన్నాయి? ఆయనతో ఐక్యమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉన్నావా? యేసుక్రీస్తు వారు చెప్పుచున్నారు కదా, ఆయన తండ్రి నుంచి ఒక్క గడియ కూడా విడిపోయినట్లుగా, దూరమైనట్లుగా ఎప్పుడూ లేరండి. అనుక్షణము ఆయన తండ్రితో ఐక్యమై జీవించారు, తండ్రిలో జీవించారు, తండ్రి కోసమే జీవించారు, ఆయన ఇచ్చినటువంటి పని కోసమే జీవించారు. ఇది కదా అనుబంధం అంటే, ఇది కదా ఉన్నతమైనటువంటి ప్రేమ అంటే, ఎడబాయినటువంటి పరిస్థితియే కదా ప్రేమ అంటే. యేసయ్య తండ్రితో అంత ఉన్నతమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉన్నారు. మరి ఈ రోజున నీవు నీ కాపరితో ఎలాంటి అనుబంధాన్ని కలిగి ఉన్నావు? నీ అనుభవము, నీ అనుబంధము ఎంత లోతైనది? ఆయనను విడిచిపెట్టక నీవు ఉండగలుగుతున్నావా? నువ్వు ఉండగలుగుతున్నావనంటే నీ ప్రేమ, నీ అనుబంధము అది లోతైనది కాదు. ఒక్క క్షణమైనా ఆయనను విడిచిపెట్టి ఉండలేక ఉండుటయే ఉన్నతమైనటువంటి అనుబంధము. ఆ అనుబంధము నీవు కలిగి ఉన్నట్లయితే ఆయన నిన్ను ఎరిగి ఉన్నట్లుగా నీవు కూడా ఆయనను ఎరిగి ఉన్నావు. కనుక ఆ స్వరాన్ని నువ్వు గుర్తించ గుర్తించగలుగుతావు. బైబిల్ గ్రంథంలో కాపరి స్వరముతో పాటుగా అపవాది స్వరం కూడా ఉన్నది. దొంగ కూడా మభ్యపెట్టుట కొరకు, భ్రమపరచుటకు, మాయ చేసి మోసం చేయుటకు అపవాది కూడా మనతో మాట్లాడుతూనే ఉంటాడండి. నేను ఎప్పుడు చెప్పేటువంటి మాట, యేసయ్య స్వరము నీ కుడి ప్రక్కన మాట్లాడుతూ ఉంటే నీ ఎడమ ప్రక్కన అపవాది స్వరము మాట్లాడుతూ ఉంటుందంట. ఒకసారి నేను యూట్యూబ్లో విన్నాను, అపవాది స్వరము ఎప్పుడు కూడా నీ గతాన్ని గురించి నీతో మాట్లాడుతూ ఉంటే నీ గడిచిన జీవితంలో చేసిన పాపాన్ని, ఆ బలహీనతను, ఆ వ్యసనాన్ని, ఈ గత జీవితం అంతటిని కూడా అపవాది స్వరము నీకు గుర్తు చేస్తూ ఉంటే, నీవు బలహీనుడు అని పదే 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 నీకు జ్ఞాపకం చేస్తూ ఉంటే, కానీ కాపరి స్వరం మాత్రము ఇదిగో నేను నీ కొరకు దాచించినటువంటి జీవితము అని మన భవిష్యత్తును గురించి మనతో మాట్లాడుతూ ఉంటాడంటండి.
రానున్న జీవితంలో నీవు ఏ విధంగా ఉండబోతున్నావు, ఆయన నీ కొరకు దాచించినటువంటి ప్రణాళిక ఎంత ఉన్నతముగా ఉన్నది అని కాపరి స్వరము నీ కుడి ప్రక్కన మాట్లాడుతూ ఉంటుందంటండి. కానీ ఇక్కడ శోచనీయము ఏంటి అనగా, ఏ మనుష్యుడు కూడా మేలు కలిగించేటువంటి స్వరాన్ని వినడు, మంచిని చెప్పేటువంటి మాట వినడు. కారణం ఏంటి అనగా, ఈ మాట రానున్న భవిష్యత్తు, కానీ ఈ గత జీవితము అనుభవము, ఈ అనుభవంలో శరీరపరంగా నువ్వు ఆనందించి ఉండొచ్చు, స్నేహితులతో కలిసి ఆనందించి ఉండవచ్చు, లోకాన్ని గెలుచుకొని ఉండొచ్చు, లోకంలో బాగుకొని ఉండొచ్చు, లోకంలో దాచుకొని ఆనందించి ఉండి ఉండవచ్చు. కనుక ఈ జీవితము నీకు తృప్తికరముగా ఆనందముగా ఉండుట వలన నీవు ఈ మాటకే లోబడతావు. కానీ రానున్న జీవితము భవిష్యత్తును గురించినటువంటి కాపరి స్వరాన్ని మాత్రము నీవు ఆలకించవు. ఆ స్వరము నీ మనసును తాకట్లేదు, నీ మనస్సును మార్చట్లేదు. ఒక్కసారి కాపరి స్వరాన్ని వినిచూడు. నీ భవిష్యత్తు, నీ మార్గము, నీ కొరకు దాచించబడినటువంటి నిత్య జీవపు దీవెన ఆశీర్వాదము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆ స్వరము నీతో ప్రతిదినము మాట్లాడుతూ ఉన్నది. ఒక్కసారి వినగలవా? కాపరి స్వరాన్ని ఆలకించి నీ జీవితాన్ని మార్చుకోగలవా? ఈ ప్రశ్నకు మనము సమాధానాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ కాపరి స్వరము ఏం చేయబోతుంది అని అంటే, కాపరి స్వరము మనలను పిలుచుచున్నదండి. దేని కొరకు పిలుచున్నది అనగా మార్పు కొరకు పిలుచున్నది. నీ జీవితమును, నీ ప్రవర్తనను, నీ అలవాట్లను, నీ ఆలోచనను, నీ మనస్సుని, నీ వ్యవహార శైలిని శైలిని నీ అలవాట్లను అన్నింటినీ కూడా మార్చుకొని మార్పును కలిగి ఒక ఉన్నతమైనటువంటి జీవితమును జీవించుటకు కాపరి నిన్ను పిలుచుచున్నాడు. కాపరి మార్పు కొరకు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రతి దినము ఆయన మనల్ని పిలుస్తూనే ఉన్నాడు. మార్పు కోసము ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడండి. ఎప్పుడైనా ఆలకించావా? మనకందరికీ తెలుసు, పౌలు గారితోటి దేవుడు ఎన్నిసార్లు మాట్లాడండి? ఒక్కసారి కదా. ఆ స్వరము పౌలు గారి జీవితాన్ని మార్చలేదా? ఆ స్వరానికి కాదా పౌలు గారు బానిసగా మార్చబడింది? సౌలా సౌలా నీవు నన్నేలా హింసించదవు అన్న ఈ ఒక్క మాటను బట్టి కాదా సౌలు అనేటువంటి వ్యక్తి పౌలుగా మార్చబడి పరిపూర్ణముగా క్రీస్తు ప్రభునకు బందీగా మార్చబడింది ఆ స్వరం వలన కాదంటారా? ఆ స్వరము వలన ఆయన క్రీస్తు ప్రభునకు అపోస్తలునిగా మార్చబడలేదంటారా?
ఆ మార్పు వలననే ఆయనను దేవుడు అన్యులకు వెలుగుగా మార్చాడండి, అన్యులకు దీవెనగా మార్చాడు, అన్యులకు ఆశీర్వాదముగా మార్చెను. ఈ రోజున కాపరి స్వరము నీవు వినగలిగితే నిన్నే వెలుగుగా మారుస్తాడు ఆయన, నిన్నే ఆశీర్వాదముగా మారుస్తాడు ఆయన, నిన్ను అనేక మందికి దీవెనగా మార్చువాడై ఉన్నాడు ఆయన. శిష్యులు చేపలు పట్టుకుంటూ ఉన్న క్రమంలో యేసయ్య నన్ను అనుసరించండి అని వెంటనే వారు ఏం చేశారండి? వారి వలను విడిచిపెట్టలేదా? వారు కలిగినటువంటి సమస్తమును విడిచిపెట్టలేదా? ఈ స్వరము వారి జీవితాన్ని, వారి మనస్సులను మార్చలేదా? కనుకనే వారు మనుషులను పట్టువారిగా మార్చబడలేదా? ఈ స్వరము ఉన్నతమైనటువంటి దీవెనను మనకు ఇచ్చేటువంటి స్వరం అండి. మన జీవితం అంతటిని కూడా మార్చగలిగినటువంటి స్వరము మన కాపరి స్వరము. ఆ స్వరము యేసయ్యది. ఆయన మనతో నిరంతరము మాట్లాడుచు ఉన్నాడు. ఒక్కసారి ఆ స్వరాన్ని మనము వినగలిగితే మన జీవితము పరిపూర్ణముగా మార్చబడి దీవెనగా, వెలుగుగా, ఆశీర్వాదముగా, అనేక మందికి మార్గదర్శిగా నీ జీవితము మార్పు చెందును. అయితే కాపరి స్వరాన్ని వినగలవా? విని మార్పు చేసుకోగలవా? ఆత్మపరిశీలన చేసుకుందాం. ఇక రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే కాపరి స్వరము మనలను మహిమపరచుటకు పిలుచుచున్నదండి. వాక్యం చదువుకున్నట్లయితే రోమీయులకు రాసినటువంటి లేఖ ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చదువుకున్నట్లయితే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన ఉద్దేశానుసారము పిలువబడిన వారికి అన్నీయును మంచికే సమకూర్చున్నట్లు దేవుడు చేయునని మనకు తెలియను. కాపరి స్వరము ఎందుకు పిలుస్తుందంట అనగా దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన ఉద్దేశానుసారము పిలువబడిన వారికి అన్నీ కూడా మంచికే సమకూర్చున్నట్లు దేవుడు చేస్తూ ఉన్నాడంటండి. అంటే నీ జీవితంలో అన్నిటిని కూడా ఆయన సమకూర్చుచూ ఉన్నాడంట. ఏంటి కారణము? ఆయనను మనము ప్రేమించాము కనుక, ఆయన ఉద్దేశానుసారము మనము పిలువబడ్డాము కనుక అన్నీ కూడా మేలు కొరకే సమకూర్చబడుతున్నాయంటండి. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ లేఖ పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ లేఖ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదువుకున్నట్లయితే, మనము చేసిన కార్యము వలన కాక అనుగ్రహపూర్వకమగు తన సొంత ఉద్దేశముతోడనే ఆయన మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో మనలను పిలిచెను. అనాది కాలముననే క్రీస్తు యేసునందు దేవుడు ఈ అనుగ్రహమును మనకు ప్రసాదించెను. చూసారా, ఈ పిలుపు మనకు ఎలా ఇవ్వబడింది అనగా, దేవుడు చే మనము చేసినటువంటి కార్యము వలన కాక అనుగ్రహపూర్వకమగు తన సొంత ఉద్దేశముతోడనే ఆయన మనలను రక్షించి పరిశుద్ధమైనటువంటి పిలుపుతో మనలను పిలిచెను. ఈ పిలుపు అంతటికి కూడా కారణం ఏంటో తెలుసా అండి? రానున్నటువంటి జీవితంలో నీ ఘనత ఎలా ఉండబోతున్నది అని వాక్యము మనకు తెలియచేస్తుంది. దర్శన గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనం చదువుకున్నట్లయితే, తొమ్మిదవ వచనము మనం చదువుకున్నట్లయితే, తదనంతరము నేను అటు చూడగా అట ఒక గొప్ప జనసమూహము ఉండెను. ఆ జనసంఖ్య లెక్కకు మిక్కుటముగా ఉండెను. అందు అన్ను జాతుల వారును, అన్ని తెగల వారును, అన్ని వర్గముల వారును, అన్ని భాషల వారును కలిసి ఉండిరి. వారు సింహాసనమునకును గొర్రెపిల్లకును ఎదురుగా నిలిచిరి. వారు తెల్లని దుస్తులు వేసుకొనిరి, చేతుల యందు ఖర్జూరపు మట్టలను పట్టుకొని ఉండిరి. చూసారా, దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. ఎందుకు పిలిచి ఉన్నాడంట అనగా, ఆయన సొంత ఉద్దేశానుసారమే మన జీవితంలో సమస్తము నెరవేర్చబడుటకు, మనము చేసినటువంటి క్రియల వలన కాదు, మన యొక్క భక్తి వలన కాదు, మన ప్రార్థన వలన కాదు, కానీ కేవలము ఆయన యొక్క ఉచితమైనటువంటి కృప వలన మనలను పిలిచి ఉన్నాడు. ఎందు నిమిత్తం పిలిచి ఉన్నాడు అనగా, రానున్నటువంటి మహిమలో మనం అందరము కూడా ఆయనను మహిమపరచగలిగినటువంటి ధన్యత పొందుట కొరకు కాపరి మనలను పిలుచున్నాడండి. కానీ మనమందరము ఎలా ఉన్నామండి ఈ లోకంలో? వర్గాలు, విభేదాలు, వ్యత్యాసాలు, కుల వర్ణన, జాతి వర్ణన, కక్షలు, పగలు, అంతస్తులు, ఆంతర్యాలు కలిగి మనము మనుషులము మనుషులముగా వ్యతిరేకించుకుంటూ, బాధించుకుంటూ, తక్కువగా మాట్లాడుకుంటూ, అయిన వారిని కాని వారిని విభేదాలు సృష్టించుకొని మనము జీవించి ఉంటే, ఆయన అంటూ ఉన్నాడు కదా, రానున్న జీవితంలో ఎలా ఉండబోతున్నది పరిస్థితి అనగా, అందు అన్ని జాతుల వారంట, అన్ని తెగల వారును, అన్ని వర్గముల వారును, అన్ని భాషల వారును కలిసి ఉన్నారంట.
ఆయన పిలుపు మనలనందరినీ కూడా కలిసి జీవించుట కొరకే. కాపరి మనలను పిలిచేది విభేదములను, వ్యత్యాసములను, ఆంతర్యములను అన్నింటినీ కూడా కూల్చివేసి, అన్నింటినీ తీసివేసి ఒక సంఘముగా, ఒక దేవునికి చెందినటువంటి కుటుంబముగా మనము మార్చబడి ఆయనను మహిమపరచగట్టు కొరకై కాపరి మనలను ఐక్యత కొరకు పిలుచుచున్నాడు. అంత గొప్ప మహిమ రావాలి అంటే ఈ రోజున, ఈ సమయంలో, ఈ క్షణములో నీ మనసులో దాగి ఉన్నటువంటి విభేదాలను, వర్ణనను నీవు తప్పక కొట్టివేయాలి. ఈ గోడను నీవు కూల్చగలిగితే రానున్న మహిమలో కలిసి ఆయనను ఘనపరిచి స్తుతించేటువంటి భాగ్యము మనము పొందుకుంటాం. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఆరాధించేటువంటి మన దేవుడు, మన కాపరి, మన రక్షకుడు యేసయ్య మనలను ప్రతిదినము పిలుచుచున్నాడు. ఆయన పిలిచిన వెంటనే ఆ స్వరము చెవిని సోకగానే ప్రాణము తిరిగి వచ్చింది. ఆ స్వరము చెవిని సోకగానే స్వస్థతలు జరిగాయి. మరణించిన వారు జీవంతో వచ్చారు. ఆ స్వరము నీవు వినగలిగితే స్వస్థత, నీవు వినగలిగితే దీవెన, నీవు వినగలిగితే గొప్ప నెమ్మది, నీవు వినగలిగితే గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యము ఈ సమయంలో నీ జీవితంలో తప్పక జరుగును. ఎలైనా కాపరి స్వరము దీవెనకరమైనది. కాపరి స్వరము సమస్తమును సాధ్యము చేయగలిగినది. కనుక కాపరి స్వరాన్ని ఆలకిద్దాం. ఆ స్వరాన్ని బట్టి మనము జీవిద్దాం. దేవుడు మనలను గొప్పగా ఘనముగా దీవించునుగాక. ఆమెన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చెప్పబడినటువంటి ఈ వాక్యము మీ జీవితంలో మేలుకరముగా ఉన్నది అని మీరు అనుకున్నట్లయితే ఈ వాక్యమును మరికొంతమందికి పంపించడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మనమందరము కలిసి వాక్యమును ధ్యానం చేసి, వాక్యము ప్రకారము నేర్చుకొని, వాక్యము ప్రకారము జీవించి మన రక్షకుడైనటువంటి యేసయ్యను మహిమపరిచి ఆయన దీవెనలు మనము పొందుకుందాం. మీ ప్రార్థన అవసరాల కొరకు కింద ఇవ్వబడినటువంటి ఈ ఫోన్ నెంబర్కి మీరు ఎప్పుడైనా ఫోన్ చేయగలగరు. తద్వారా మీ కొరకు తప్పక ప్రార్థన చేయబడును. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.